హాయ్ అండి, అందరికీ నమస్కారం. శ్రీ భవా హ్యాండ్లూమ్స్కి స్వాగతం. ఈరోజు మేము చూపిస్తున్న చీరలు Kanchi pattu sarees. ఇది శారీ మొత్తం గోల్డ్ కలర్ జెరీ వచ్చి శారీ చాలా చాలా షైనింగ్గా ఉంది శారీ. ఈ ఫంక్షన్కి చాలా బాగుంటాయి శారీస్. చూడండి, శారీ కలర్ చూపిస్తున్నాము. ఇది పింక్ కలర్ శారీ, బ్రింజాల్ కలర్లో వస్తుంది బోర్డరు. శారీ గోల్డ్ కలర్ జెరీ వచ్చి శారీ మొత్తం. శారీ అయితే చాలా చాలా షైనింగ్గా ఉన్నాయండి శారీస్. బోర్డర్ మీద గోల్డ్ కలర్ జెరీతో పికాక్స్ బొమ్మలు వచ్చినాయి. బ్లౌజ్ కూడా ఫుల్ వర్క్ వచ్చింది. శారీ మొత్తం గోల్డ్ కలర్ జెరీతో వర్క్ వచ్చింది. ఈ శారీ ప్రైస్ ఓన్లీ ₹1200 అండి. ప్యూర్ Kanchi pattu saree మీకు ఓన్లీ 1200 రూపీస్కి ఇస్తున్నాము. అవైలబుల్ ప్రైజెస్లోనే ఇస్తున్నాము. ఇది మరో కలర్ శారీ చూడండి. శారీ మొత్తం
షైనింగ్గా ఉంది. పళ్ళు చూడండి, పికాక్స్ బొమ్మలు వచ్చినాయి. మేము చూపించిన శారీస్ మీకు నచ్చినట్లయితే మేము ఇచ్చిన నెంబర్కి కాల్ చేసి ఆర్డర్ చేయండి. మీకు ఫంక్షన్స్లో రిచ్ లుక్ రావాలంటే ఈ శారీస్ బాగా యూజ్ అవుతాయి. శారీస్ నచ్చితే మేము ఇచ్చిన నెంబర్కి కాల్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని.